Santosham TV, మీ ఆనందాల హరివిల్లు.
భారతీయ జనతా పార్టీ విజయనగరం జిల్లా పార్లమెంట్ స్థానాన్ని తప్పనిసరిగా తనకు కేటాయించాలని అధిష్టానానికి మీడియా ముందు బీజేపీ బొబ్బిలి నియోజకవర్గ కన్వీనర్ మత్సర్ల రామనాయుడు తెలియజేశారు.
మనము ఏ పార్టీ ఈ పార్టీలో ఉండడం ద్వారా భారతదేశంలో భారతీయ జనతా పార్టీని కేంద్రంలో అధికారంలో రావడం కంపల్సరీ. వాళ్ళ పథకాలన్నీ ఇక్కడ అందించడానికి ఒక సేవ చేయాలన్న ఒక ఆలోచనతో ఈ పార్టీలోకి వచ్చాం. ఆ సేవ ఆ పార్టీలు ఉంటేనే చేయడం జరుగుతుంది. ఆ పార్టీని గెలిపించడం, భారతదేశంలో గెలిపించడం ద్వారా ఇంకా దేశంలో సమూలమైన మార్పులకి మనకి ఒక అవకాశం కల్పించిన వాళ్ళు అవుతాం. ఈరోజు దేశంలో అత్యధిక రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంది. రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో కూడా భారతీయ జనతా పార్టీలో అధికారంలోకి తేవాలనే ఉద్దేశంతోనే నేను వైఎస్ఆర్ పార్టీకి రాజీనామా చేసి ఈ పార్టీలో రావడానికి కానీ, మా తమ్ముడు విజయవాడలో లోకో పైలట్గా 1,50,000 రూపాయల శాలరీని వదిలి రిజైన్ చేశాడు. ఎందుకంటే రిజైన్ చేసి ఈ పార్టీలో జాయిన్ అయ్యి ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీని తప్పనిసరిగా అధికారంలోకి తీసుకురావాలనే ఉద్దేశంతోనే మా ఇద్దరము ఈ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఆ విధంగానే వచ్చిన రోజు నుంచి కూడా కృషి చేస్తున్నాం. కాబట్టి పెద్దలు ఈ విషయాన్ని గమనించి సామాజిక వర్గాల కూర్పుగా కానీ మేము చేసినటువంటి ఒక రకంగా దాన్ని త్యాగమనాలో ఏమనాలో నాకు తెలియదు. అంటే ఎందుకంటే నేను పార్టీకి పదవికి రాజీనామా చేశాను. సరే, తర్వాత తమ్ముడు ఒక ఉద్యోగానికి రిజైన్ చేసి ఈ పార్టీలో చేసి పార్టీ అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తున్నాం. కాబట్టి పెద్దలు ఈ విషయాన్ని గమనించి భారతీయ జనతా పార్టీ విజయనగరం పార్లమెంట్ స్థానాన్ని తప్పనిసరిగా నాకు కేటాయిస్తారని, బొబ్బిలి నియోజకవర్గం కన్వీనర్గా ఉన్నటువంటి మరసల రామారావు అయిన నాకు కేటాయిస్తారని ఆశిస్తున్నాను. విజయనగరం జిల్లాలో పొత్తులు అంటే రాష్ట్ర వ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ, టీడీపీ, జనసేన పొత్తులు అనేవి మనకు అందరికీ తెలిసిన విషయమే. ఆ పొత్తుల్లో భాగంగా విజయనగరం పార్లమెంట్కి భారతీయ జనతా పార్టీకి కేటాయించినటువంటి విషయం మనకందరికీ మీడియా ముఖంగా తెలుసుకోవడం జరిగింది. ఆ సందర్భంగా అయితే బొబ్బిలి నుంచి మీకు అందరికీ తెలుసు, ఇక్కడ భారతీయ జనతా పార్టీలో నేను 4 సంవత్సరాల కిందట వైఎస్ఆర్ పార్టీ ద్వారా వచ్చినటువంటి కౌన్సిలర్ పదవికి రాజీనామా చేసి భారతీయ జనతా పార్టీలో 4 సంవత్సరాల కిందట ఇక్కడ చేరడం జరిగింది. చేరిన రోజు నుంచి కూడా అసలు భారతీయ జనతా పార్టీలో జాయిన్ అవడానికి ముఖ్య కారణం ఏంటంటే, అప్పటికే చాలామంది నాకు కొన్ని సలహాలు ఇచ్చారు, మీరు టీడీపీకి వెళ్ళిపోతే బాగుంటుంది, జనసేనకి వెళ్ళిపోతే బాగుంటుందని. కానీ నాకు అప్పటికి ఏమనిపించిందంటే, ఈ దేశానికి అవసరమైన పార్టీ భారతీయ జనతా పార్టీ, మనకి పదవులు ఉన్నా లేకపోయినా ఆ పార్టీలో జీవితకాలం పనిచేయాలన్న ఒక ఆలోచనతోనే నేను భారతీయ జనతా పార్టీలో చేరడం జరిగింది. ఆ రోజుకి ఈ బొబ్బిలి నియోజకవర్గంలో జీరో అనమాట. ఇక్కడ బూత్ కమిటీలు కానీ ఎటువంటి యాక్టివిటీస్ లేవు. నేను వచ్చిన తర్వాత ఈ బొబ్బిలి నియోజకవర్గంలో ఉన్నటువంటి 264 బూతులు ఉంటే 264 బూతుల్లో కూడా బూత్ కమిటీలు ఉన్నాయి. ఈరోజు మాకు కార్యకర్తల బలం పెరిగింది. అలాగే నేను వచ్చిన తర్వాత కేంద్ర పథకాలైనటువంటి ఉజ్వల గ్యాస్ యోజన కానీ, విశ్వకర్మ యోజన కానీ, స్కాలర్షిప్లు కానీ ఇవన్నీ అనుకున్నాం. అయితే పొత్తుల్లో భాగంగా ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి బేబినేని గారికి టికెట్ ఇవ్వడం జరిగింది. కలిసి పనిచేయాలనుకున్నాం. అయితే నిన్ననే ఒక అనూహ్య పరిణామం ఏంటంటే భారతీయ జనతా పార్టీకి బొబ్బిలి విజయనగరం పార్లమెంట్ స్థానాన్ని కేటాయించడం జరిగింది. అప్పుడు ఆ విజయనగరం పార్లమెంట్కి నా పేరు కూడా పరిశీలన ఉన్నదనే విషయాన్ని పెద్దలు తెలియజేయడం జరిగింది. కాబట్టి ఆ విషయాన్ని మనందరితో పంచుకోవాలనే ఉద్దేశంతోనే ఈ ప్రెస్ మీట్ని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే నాతో పాటు మరికొన్ని పేర్లు కూడా పరిశీలనలో ఉన్నాయి. అయితే మనకి ఇక్కడ రావడానికి అవకాశం ఏంటంటే, ఈ విజయనగరం పార్లమెంట్ పరిధిలో తెలుగుదేశం పార్టీ తరపు నుంచి సామాజిక వర్గాల పరంగా అన్ని టికెట్లు ఇక్కడ 2 మేజర్ కమ్యూనిటీస్ ఉంటే ఒక కమ్యూనిటీకి రెండు కమ్యూనిటీలకే మొత్తం ఇవ్వడం జరిగింది. ఇక్కడ మేజర్ కమ్యూనిటీకి తెలుగుదేశం పార్టీ నుంచి ఒక టికెట్ కూడా రాకపోవడం అనేటువంటిది ఆ కమ్యూనిటీ తీవ్ర అసంతృప్తి ఉన్నారు. కాబట్టి ఈ ఎంపీ టికెట్ ఆ కమ్యూనిటీకి ఇవ్వడం ద్వారా టోటల్గా అంటే 7 నియోజకవర్గాల్లో కూడా సమన్వయం జరుగుతుంది ముందు. ఎందుకంటే ప్రతి నియోజకవర్గంలో కూడా కమ్యూనిటీ ఎక్కువ మొత్తంలో ఉన్నారు. ఆ కమ్యూనిటీ అసంతృప్తిని చల్లార్చాల్సిన అవసరం కూడా పెద్దలకు ఉంది. కాబట్టి ఆ దృష్ట్యా పెద్దలందరూ ఆలోచించి ఈ విజయనగరం పార్లమెంటు స్థానాన్ని భారతీయ జనతా పార్టీకి కేటాయించాలని కోరుకోవడం జరుగుతుంది అనమాట. ఎందుకు అంటే ఈ జిల్లాలో భారతీయ జనతా పార్టీకి అంటే జిల్లాలోనే కాదు రాష్ట్రంలోనే సోము వీర్రాజు గారు వచ్చినప్పుడు కానీ, ప్రజాపోరు కానీ, సర్పంచుల ద్వారా జరిగినటువంటి కార్యక్రమాలు కానీ ఇవన్నీ బొబ్బిలి నియోజకవర్గంలో జరిగిన విధంగా ఎక్కడా జరగలేదు అనేది మా పెద్దల తాలూకా ఒపీనియన్. కాబట్టి ఆ సందర్భంగా మా పెద్దలందరూ కూడా బొబ్బిలి నియోజకవర్గం మీద ఒక గురి ఉన్నది. అరెస్ట్ చేసుకుని మనకి పార్లమెంట్ స్థానాన్ని నేను ఆశిస్తాను కూడా ప్రజలకు చేరువ చేస్తామని ఈ సందర్భంగా చెప్తున్నాను. ఎందుకంటే మాట చెప్తున్నాను, ఉజ్వల గ్యాస్ యోజన అనేది దేశంలో ఎక్కడైనా పెట్టచ్చు, కానీ దేశంలోని ఏ నియోజకవర్గంలో ఇవ్వనని ఉజ్వల గ్యాసులు మన నియోజకవర్గంలో మాత్రమే ఇవ్వడం జరిగింది. దానికి కారణం ఏంటంటే మేము బాధ్యత తీసుకున్నాం కాబట్టి మీ